ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీర్మానం ప్రవేశపెట్టబోతున్నారు. దానికి సంబంధించి మిగతా సభ్యులు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళందరూ కూడా అవకాశం ఇచ్చి ఎంత ఆలస్యమైనా రే రేపు ఉదయం వరకైనా మీరు సభ నడపండి, సభ్యులందరినీ మాట్లాడించండి, ఎవరికి అభ్యంతరం లేదు. తమరు అనుమతిస్తే రేపు ఉదయం వరకు కూడా మాట్లాడించాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు కృష్ణానది జలాలకు సంబంధించి నీళ్లు నిజాలు వీటికి సంబంధించిన స్వల్పకాలిక చర్చను సాగునీటి పారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రవేశపెట్టి చాలా విషయాలను, వాస్తవాలను తమరి ద్వారా తెలంగాణ సమాజానికి వివరించే ప్రయత్నం చేసిండ్రు. ఇందులో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు, పాయల్ శంకర్ గారు, అనిరుద్ రెడ్డి గారు, వీర్లపల్లి శంకర్ గారు, రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు, వేముల వీరేశం గారు, బీర్ల ఐలయ్య గారు, అక్బరుద్దీన్ ఓవైసీ గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, కూనంనేని సాంబశివరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చర్చలో పాల్గొని వీలైనంత మేరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవాలను ప్రజలకు వివరించి వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచనలను తమ ద్వారా ఈరోజు సభలో ప్రస్తావించడం జరిగింది. ఈ అంశాలన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇక్కడ కొన్ని అంశాలు పాలమూరు జిల్లా నుంచి, ముఖ్యంగా కరువు వలసల జిల్లాల నుంచి అక్కడే పుట్టి పెరిగి ఆ పరిస్థితులను వాస్తవంగా దగ్గర నుండి చూసి పేదరికం అనేదాన్ని ఎక్కడో హైదరాబాదులో ఉండి అప్పుడప్పుడు బెంజ్ కారులో పోయి ఎగ్జిబిషన్ లాకనో లేకపోతే ఎక్స్కర్షన్ లాకనో చూడలేదు అధ్యక్ష. గ్రామీణ ప్రాంతాల్లో దళితులు, గిరిజనులు, అదేవిధంగా పేదల మధ్యలో పెరిగి పేదరికం ఎలా ఉంటుంది, నీటి కరువు ఎలా ఉంటుంది, కరువు వస్తే వలసలు ఏ విధంగా ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఏ విధంగా వలసపోతారో ఆ వలసల జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహించి రోజు ఇంత దూరం వచ్చినాం అధ్యక్ష. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం అనుకోండి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాలలో లేకపోతే ఆ నిర్ణయాల వల్ల లోపభూయిష్టమైన పరిస్థితులు.